జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు మనకి మకర రాశి, ఈ మకర రాశి మీద గ్రహాలు, అలానే గ్రహాలు చూపించేటువంటి ఆ స్థితిగతులు, అలానే దశ అంతర్దశలు, అలానే నక్షత్ర ప్రభావం, ఇవి కాకుండా ఒకటి వాస్తు కూడా ఉంటుంది. ఈ వాస్తుకు సంబంధించినటువంటి దోషాలు, ఈ వాస్తుకు సంబంధించినటువంటి శుభాలు కూడా ఈ యొక్క మకర రాశి మీద ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే మనము జీవించేటువంటి ఇల్లు, మనం నివసించేటువంటి గృహం, దీంట్లో మనకంతా బాగుందనుకోండి సుఖంగా ఉంటాం. ఇవి ఇంట్లో ఏదైనా బాగలేకపోతే భార్యాభర్తల మధ్యన ఎడబాటు, అమ్మా నాన్న మధ్యన గొడవలు, ఉమ్మడి కుటుంబంగా ఉన్నట్టు విడిపోవటం, అలానే అన్నదమ్ముల మధ్యన విభేదాలు, అన్న చెల్లి మధ్యన, అన్న అక్క మధ్యన విభేదాలు ఇలాగా ఉంటాయి. దీనికి జాబ్ పరంగా కావచ్చు, అలానే జాబే కాకుండా మనం ఏదైనా బిజినెస్ చేసినా కూడా కలిసి రాదు. ఇవి మన జాతకం అనుకుంటాం. ఎవరైనా దగ్గరలో మీ గురువు గారు ఉంటే చూపించుకోవడం, మా జాతకం బాగాలేదండి, వ్యాపారంలో కలిసి రావట్లేదు, మా జాతకం బాగాలేదండి, నాకు జాబ్ రావట్లేదు, మా జాతకం బాగాలేదండి, పెళ్లికి రావట్లేదు, పెళ్లి కావట్లేదు, ఇవన్నీ కూడా మనకి గ్రహాల రీత్యా ఉంటాయి. కానీ వాస్తు కూడా మనకి చూపిస్తుంది. ఈ వాస్తు ఒక్కటి మనకు బాగుందనుకోండి, మీకు గ్రహాల నుంచి వచ్చేటువంటి ఏమైనా ఉంటే పూజలు, పునస్కారాలు, అలానే యాగాలు, తపాలు, జపాలు, అలా మనకి ఎన్నో ఉన్నాయి. యజ్ఞాలు చేసుకోవచ్చు. మనం ఏదైనా చేసి గ్రహాలను శాంతిపరుచుకుంటే మీకు కొంతమేర కలిసి వస్తుంది. కానీ వాస్తు ప్రకారంగా బాగాలేకపోతే మీరు ఏం చేస్తారు? వాస్తు ప్రకారంగా బాగుంటేనే మనం ఎన్ని రకాల గ్రహాలైనా, ఎన్ని రకాల ఉన్మతులున్నా, ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలున్నా కూడా ఎదుర్కోవచ్చు. గ్రహాలు మనకి ఎప్పుడు ఏం చేయవు. 4 రోజులు మంచిగా లేకపోతే మరో వచ్చే 5 రోజులు మంచిగా ఉంటాయి. కానీ వాస్తు ప్రకారం బాగాలేకపోతే మనం జీవించినంత కాలం అలానే ఉంటాం. ఆ గృహంలో ఉన్నంత వరకు అలానే ఉంటాం. ఎందుకంటే వాస్తు ప్రభావం కూడా మనిషి మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కూడా వాస్తు ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే మన భూగోళమే రౌండ్గా ఉంటుంది. దీంట్లో వాస్తు ఏంటంటే ఎక్కడో మూల మనం తలదాచుకునే దానికి ఓ నేను ఇలాంటివన్నీ నమ్మను అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి, వాస్తు కూడా మనకి ఎక్కువ ప్రభావితం ఉంటుంది. అయితే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఎందుకనో కానీ మకర రాశి వాళ్ళకి శని భగవానుడి యొక్క కృప చాలా బాగుంటుంది. ఆ శని భగవానుడు అందరిలో చైతన్యం తీసుకొచ్చి, అమ్మో మాకు శని వస్తున్నాడా, అర్ధాష్టమ శని, లేకపోతే మాకు శని ఉంది, దీర్ఘకాలికంగా శని ఉంది, మేము చాలా భయపడాల్సి వస్తుంది, అన్ని రకాల హోమాలు, జపాలు, పూజలు చేసుకుంటా ఉన్నాం, అభిషేకాలు చేసుకుంటా ఉన్నాం, ఆ హనుమానికి పూజలు చేసుకుంటా ఉన్నాం, శని భగవానుడి యొక్క కృప మా మీద చెడు చూపు ఉందని చెప్పి అందరికంటే మకర రాశి వాళ్ళకి అదృష్టం ఉంటుంది. ఆ శని భగవానుడు వీళ్ళలో చైతన్యం తీసుకొస్తాడు, వీళ్ళని ఒక స్థానంలో నిలబెడతాడు. పొలిటీషియన్స్లో ఉన్నా, సెలబ్రిటీస్లో ఉన్నా, వ్యాపారస్తులైనా ఏదైనా సరే ఒక శని భగవానుడి యొక్క కృప ఉంటే ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు హైకి వెళ్ళిపోతారు, వాళ్ళ గోల్స్ కూడా తీరిపోతాయి. అయితే కొంచెం ముందు వెనక అంతే ఉండదు, కానీ ఖచ్చితంగా నిలబెడతాడు. అలానే ఈ సింహద్వారం కూడా మకర రాశి వాళ్ళకి సింహద్వారం కూడా వెస్ట్ సైడ్ అంటే పరమట వైపున సింహద్వారం ఉంటే బాగా కలిసి వస్తుంది. అలానే దక్షిణం వైపు కూడా ఉంటే కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ ఒక దక్షిణామూర్తిని యొక్క కృప, అలానే శుక్ర భగవానుడు కూడా బాగా కలిసి వస్తుంది. శుక్ర భగవానుడు మనకి దక్షిణ వైపున ఉంటారు. అలానే ఈ మకర రాశి వాళ్ళకి శుక్ర భగవానుడి యొక్క కృప, ఆ శుక్ర భగవానుడి యొక్క దశ అంతర్దశ ఉంటే కూడా వీళ్ళకి అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అందుకనే దక్షిణ వైపు భాగం కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి సింహద్వారం దక్షిణ వైపు ఉన్న బాగా కలిసి వస్తుంది. కాబట్టి పరమట వైపు కానీ దక్షిణ వైపు కానీ ఉన్నటువంటి వాస్తులో అంటే సింహద్వారం ఆ రెండు ఉంటే కూడా తీసుకోవచ్చు. అలానే వీళ్ళకి కలిసి రానటువంటి గృహాలు ఏంటంటే తూర్పు, ఉత్తరం ఈ వైపున ఉన్నటువంటి వాస్తు వీళ్ళకి అంతగా పెద్దగా కలిసి రాదు. అలానే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే తూర్పు వైపున ఉన్నటువంటి గొయ్యలు కానివ్వండి, గుమ్మం ఎదురుగా గొయ్యి కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, అలానే సింకులు, మనం లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ వాటర్కి సంబంధించినటువంటి సింకు అంటే అక్కడ water tank, underground water tank ఇవన్నీ కూడా తూర్పు వైపున పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం ద్వారా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కలిసి రాదని చెప్పుకోవచ్చు. అయితే తద్వారా ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ తూర్పు వైపున గొయ్యలు కానివ్వండి, తూర్పు వైపున పొదలుగా ఉన్నటువంటి చెట్లు కానివ్వండి, ఈ తూర్పు వైపున ఎత్తుగా కట్టినటువంటి ఫ్లోర్ కానివ్వండి, అలానే పనికి రానటువంటి బండలు, పనికి రానటువంటి కాలువలు, అలానే డ్రైనేజీ వాటరు అలా వెళ్తుంటే కూడా వీళ్ళకి అంత పెద్దగా కలిసి వచ్చేదానికి లేదు. దీని వలన వీళ్ళు ఆర్థికంగా నష్టం, మైండ్ పరంగా స్ట్రెస్ ఫీలు, అలానే డబ్బులు ఎవరికైనా ఇచ్చి ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వీళ్ళకి వచ్చేదానికి ఉండదు. అలానే మీకు ఎక్కడన్నా వాస్తు ప్రకారంగా డ్రైనేజీ వాటర్ కానివ్వండి, షింకుల నుంచి కానివ్వండి, మీకు తూర్పు వైపున మీరు నడిచేటువంటి వైపును కనుక ఉన్నట్టు కాకుండా గోడ సందులో నుంచో లేకపోతే ఆ పైప్ లైన్ వేరే రూట్లో నుంచో తీసుకొచ్చుకుంటే మీకు బాగుంటుంది. అలానే వీళ్ళకి నేల ఏదైతే మీకు రోడ్డు ఉంటుందో ఆ రోడ్డు కన్నా మినిమం 3.5 అడుగులు హైట్లో ఉన్నటువంటి ఫౌండేషన్ ఉంటే మీకు కలిసి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. లేదా మీకు ఇప్పటికిప్పుడు మారలేం కదా గురుగారు, మరి ఇప్పుడే మీకు ఏమైనా వెసులుబాటు ఉందా అనుకోవచ్చు, ఉంటుంది. మీరు ఏంటంటే తులసి మాల అని ఉంటుంది. ఈ తులసి మాలను కనుక మీరు ఉన్నటువంటి మందిరంలో, ఏది దేవుని మందిరంలో మీరు వారం వారం కనుక ఈ తులసిమాల సమర్పించుకొని స్వామివారికి తులసిమాల అక్కడ సమర్పించుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు గౌరీ అమ్మవారిని అంటే పసుపుతో మీరు గౌరీ అమ్మవారిని అలంకరించుకొని గౌరీ అమ్మవారిని కనుక మీరు పూజించుకుంటే ఈ యొక్క వెసులుబాటు మీకు ఉంటుంది. ఆ గౌరీ అమ్మవారు అంటే మీకు పసుపుని గౌరీ మాతగా చేసుకొని దాన్ని కుంకుమ పెట్టుకొని దానికి బెల్లం నైవేద్యం కానీ లేదా చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టి ఉన్నటువంటి కుంకుమ, ఆ పసుపు గంధము కుంకుమ కలిపి చేసేటువంటి గౌరీమాతని, ఆ కుంకుమని తర్వాత మీరు ఆ వారం రోజుల పాటు కనుక స్నానం ఆచరించిన తర్వాత మీరు బొట్టుంచుకున్నట్లయితే కనుక ఆ వాస్తులో ఉన్నటువంటి ప్రభావితం మీ మీద కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీ యొక్క సింహద్వార గడప, ఈ గడప గనక ఈ గౌరీమాతగా పరిగణించి పూజ చేసినటువంటి కుంకుమ పసుపు ఏదైతే ఉందో ఇది గనక రౌండ్గా అక్కడ పూసి దానికి కుంకుమ 5 బొట్లు గనక ఉంచినట్లయితే గనక వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఆ వాస్తు బాగాలేకపోయినా కూడా అన్ని సుఖంగా ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఇది కేవలం వెసులుబాటు మాత్రమే. మీరందరూ కూడా వాస్తు ప్రకారంగా ఉన్నట్లయితే అందరికి కూడా మీరు అనుకున్నటువంటి గోల్స్ సాధించుకొని అష్ట ఐశ్వర్యాలు మీరు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర అందరూ కూడా మీరు వాస్తు ప్రకారంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. ఆ లోపాలకి మీరు చెక్ పెట్టాలి, తద్వారా మీకు బాగుంటే దానికి ఆస్కారం ఉంటుంది. మనం అనుకున్నట్టుగానే నైరుతి మూలన గనక టాయిలెట్స్ ఉండడం, నైరుతి మూలన గనక లెటన్స్ ఉండటం, అలానే బీరువాలు గట్రా అక్కడ పెట్టడం, అలానే పెద్ద పెద్ద ఇనుముకు సంబంధించిన వస్తువులు అక్కడ పెట్టడం, స్టోరేజ్ లాంటివి కూడా అక్కడ చేయటం లాంటివి కుంభరాశి వాళ్ళకి అంతగా కలిసి రావు. అలానే మన పైన మనం పనుకుంటే మన పైన వాటర్ ఉంటాయి, పైన ట్యాంకులో వాటర్ పెడతారు, అలాంటివి కూడా మనకు కలిసి వచ్చేదానికి లేదు. ఎందుకంటే వాటర్ అనేది మనకి ఎక్కువ తక్కువగా ఇలాగా ఉంటుంది, ఫ్లోరింగ్ వాటర్ ఉంటుంది అనమాట. ఎక్కువైతే వాటర్ మనకి వాటర్ పట్టినప్పుడు ఏంటంటే అవి దాంట్లో పడినప్పుడు మనకి బుడకలు వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క ఆరోగ్యం కానివ్వండి, మీ యొక్క ఆర్థికంగా కానీ స్థితిగతులు అలా ఉంటాయి. మీకు కళలు కూడా అలాగా స్టెబుల్గా ఉండవు, మైండ్ సెట్ కూడా మీకు ఒక పత్తాన ఒక దగ్గర ఉండదు, మందబుద్ధి ఎక్కువగా ఏర్పడుద్ది. ఇలాంటి వాళ్ళలో ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా మీ గ్రహాల రీత్యా ప్రాబ్లం కాదు, వాస్తు ప్రకారం కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా పైన నీరు ఉండటం, ఆ నీటి ట్యాంక్ దగ్గర మనం కింద పడుకోవటం ఇలాంటివి ఉంటే కూడా మీరు మార్చుకొని అలాంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయినా మీరు పడుకోవచ్చు, హాల్లో అయినా మీరు పడుకోవచ్చు. కానీ కుంభరాశి వాళ్ళు మాస్టర్ బెడ్రూమ్లో పడుకోకపోవటమే మంచిది, అక్కడ నిద్రించకపోవటమే మంచిది. ఇంకోటి, మనం మంచం వేసుకునే దగ్గర పైన సెల్ఫ్ ఉంటుంది. ఆ సెల్ఫ్ అంటే మనకు వస్తువులు పెట్టుకునే దానికి నాకు ఇంకెంతకన్నా అవకాశం లేదనుకునే వాళ్ళు ఈ సెల్ఫ్ కట్టుకుంటా ఉంటారు. ఈ కబ్బోర్డ్స్ అంటారు. ఈ కబ్బోర్డ్స్ కింద పడుకోవడం, పైన మన పైన సెల్ఫ్ ఉండడం లాంటివి చేస్తే కూడా మీకు ప్రమాదాలు ఉండేటువంటి ఆస్కారం కూడా ఉంది. నిద్ర కూడా మీకు పట్టదు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా వాస్తు కూడా చూపించుకునే దానికి ఉంటుంది కాబట్టి చూపించుకోండి. మిమ్మల్ని ఎవరిని నేను భయపెట్టట్లేదు, కానీ వాస్తు ప్రకారంగా లోపాలు ఉంటే కూడా కుంభరాశి వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అయ్యేదానికి ఉండదు. కాబట్టి వాస్తు ప్రకారంగా కూడా కుంభరాశి వాళ్ళు బాగుండాలని నా కోరిక. మీ కోరికలన్నీ కూడా తీరితే బాగుంటుంది. కాబట్టి వాస్తు ప్రకారం కూడా చూపించుకుంటే ఇంకా మరీ మంచిది. వాస్తు బాగుంటే వీళ్ళందరికీ కూడా బాగా కలిసి వస్తుంది కాబట్టి చెప్తా ఉన్నా. లేదు గురువు గారు, మేము ఇప్పటికిప్పుడు మారలేము, మా పరిస్థితి బాగలేదు, ఇప్పుడు మారేటువంటి స్థితిగతులు కాదు అనుకుంటే మీరు ఆ వాస్తు ప్రకారంగా మార్చుకుంటేనే బాగుంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీకు బాగుండాలి అంటే కనుక చిన్నపాటి పరిహారాలు చెప్దాము. ఆ పరిహారాలకి కొంతమేర మీకు వెసులుబాటు కనిపిస్తూ ఉంటుంది. ఆ పరిహారాల్లో భాగంగా ఏంటంటే మీకు ఉసిరి చెట్లు అని దొరుకుతాయి. చిన్న ఉసిరైనా పెద్ద ఉసిరైనా ఉసిరి చెట్లు, ఆ కొమ్మలు తీసుకొచ్చి మీరు ఇంట్లో పెట్టుకోవాలి. ఆ కొమ్మలతో పాటు మీకు మనకి దొరికేటువంటి ఇవి ఉంటాయి. మీకు ఏంటంటే ఉసిరితో పాటు మనకి ఉప్పు, కళ్ళుప్పు ఉంటుంది. ఈ కళ్ళుప్పు, ఉసిరి చెట్టుకున్నటువంటి ఆ ఉసిరి చెట్టువి, అలానే మనకి కలబంద, ఈ కలబంద మట్టలు ఉంటాయి. ఈ కలబంద మట్టలు కూడా, అలానే మనకి తెల్ల జిల్లేడు, ఈ తెల్ల జిల్లేడు మట్టలు, వీటిలో మీకు ఏది దొరికినా సరే అవి కనుక మీరు మీకున్నటువంటి సింహద్వారానికి ముందు వైపున, అంటే జనాలు వెళ్తూ చూసేటువంటి వైపు ఏదైతే ఉందో అది ముందు భాగాన కనుక మీరు ఉంచినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, వాస్తు ప్రకారంగా ఉన్నటువంటి రుగ్మతలు కూడా కొంతమేర తొలగి ఉపశమనం పొందేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాశి కుంభరాశిలో ఉన్న వారు అందరూ కూడా వాస్తు ప్రకారంగా బాగుంటే మీ ఇంట్లో అందరూ బాగుంటారు, అన్ని రకాలు బాగుంటాయి. కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. వాస్తు కూడా కుంభరాశి వాళ్ళకు ఒక భాగం అని గుర్తుపెట్టుకోండి. తద్వారా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. చేసుకుంటే వాస్తులో ఉన్నటువంటి దోషాలు కొంతమేర ఉపశమనం పొందేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా ప్రయత్నం చేసి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.